హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Gayathri simple kitchen. ఈరోజు మనం తయారు చేసుకునే రెసిపీ బెండకాయ ఫ్రై అండి. బెండకాయ ఫ్రై అనేది జిగురు జిగురుగా రాకుండా ఇలా బాగా పొడి పొడిలాడుతూ రావాలంటే ఒక చిన్న టిప్ ఉందండి, ఈ వీడియోలో చెప్పబోతున్నాను. అలాగే ఏ మసాలాలు లేకుండా ఈ బెండకాయ ఫ్రైని క్విక్ అండ్ ఈజీగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ముందుగా ఒక అర కేజీ అన్ని బెండకాయలు తీసుకోండి. ఆ బెండకాయల్ని బాగా కడిగేసి ఒక కాటన్ క్లాత్తో తుడిచేసుకొని ఇలా ఈ సైజులో ముక్కల్ని కట్ చేసుకొని ఒక అరగంట లేదా గంట సేపు పాటు ఫ్యాన్ కింద కానీ ఎండలో కానీ ఇలా ఆరబెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని అందులోకి మూడు నాలుగు టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని యాడ్ చేసుకోండి. అలాగే అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, కొద్దిగా శనగపప్పు, అలాగే మినప్పప్పును కూడా యాడ్ చేసుకోండి. ఇవి రెండింటిని బాగా ఇలా ఫ్రై చేసుకోండి. కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఈ బెండకాయ ముక్కల్ని ఇందులోకి యాడ్ చేసేసుకోండి. ఇలా బెండకాయల్ని యాడ్ చేసుకొని ఇలా ఆయిల్లో బాగా ఈ బెండకాయల ముక్కలకి ఆయిల్ పట్టేలాగా మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా బాగా కలిపేసుకోండి. ఒక గరిటెతో ఇలా ఒకసారి ఇలా ఎగరేస్తూ కలిపేసుకోండి. ఇలా ఎగరేస్తూ కలపడం వల్ల మనకి ముక్కలు అనేవి ఊడిపోకుండా ఉంటాయి, అలాగే ఆయిల్లో బాగా ఫ్రై అయిపోతాయి. ఇక్కడ చి టిప్ అన్నాను కదండి, ఇలా బెండకాయ ముక్కల్ని కట్ చేయంగానే ఒక అరగంట లేదా గంట సేపు పాటు ఫ్యాన్ కింద కానీ ఎండలో కానీ పెట్టేసుకున్నామంటే మనకి ప్యాన్లో వేయంగానే జిగురు అనేది రాదండి బెండకాయ ముక్కలు. ఇలా గరిటతో ఎక్కువగా కలపకుండా ఇలా ఎగరేస్తూ కలిపితే మనకి బెండకాయ ముక్కలు అనేవి జిగురు జిగురుగా అలాగే పొడి పొడిగా కాకుండా ఇలా ముక్కలు ముక్కలుగా బాగా ఫ్రై అవుతాయి. ఇక్కడ చూపిస్తున్నట్టుగా లైట్గా గరిటతో కలుపుకోవాలండి, మరీ ఎక్కువగా కలపకూడదు. ఇలా లైట్గా చుట్టూ ఎగరేసుకుంటూ ఇలా కలుపుకోవాలి బెండకాయ ముక్కలు అనేవి. ఇదిగోండి వీడియోలో చూపిస్తున్నట్టుగా మనకి ఎక్కడ అనే జిగురు అనేదే రాలేదు, బెండకాయ ముక్కలు ఈజీగా ఉడికిపోతున్నాయి. ఇలా బెండకాయ ముక్కలు అనేవి ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికాక ఇందులోకి సగం కప్పు దాకా ఉల్లిపాయ ముక్కల్ని యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ పొడుగ్గా యాడ్ చేసుకున్నాను, మీరు చిన్నగా కట్ చేసుకొని కూడా యాడ్ చేసుకోవచ్చు. మనం ముందుగానే ఉల్లిపాయ ముక్కల్ని యాడ్ చేసుకుంటే ఉల్లిపాయల్లో ఉండే వాటర్ అంతా బయటకు వచ్చి బెండకాయ ముక్కలు అనేవి జిగురుగా అయిపోతాయండి. ఇలా హాఫ్ దాకా ఉడికిపోయాక మధ్యలో ఈ ఉల్లిపాయ ముక్కల్ని యాడ్ చేసుకుంటే మనకి బెండకాయ ముక్కలు అనేవి జిగురు రావు, అలాగే ఉల్లిపాయ ముక్కలు కూడా బాగా వేగిపోతాయి. ఇందులోకే కొద్దిగా కరివేపాకును కూడా యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని బాగా ఇలా మగ్గించుకోండి. మంటని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని మగ్గించుకోండి. ఇక్కడ మనకి బెండకాయ ముక్కలు అనేవి పూర్తిగా ఉడికిపోయినాయి. ఇదిగోండి ఇలా పొడి పొడిలాడుతూ బెండకాయ ముక్కలు అనేవి బాగా ఉడికిపోయినాయండి. ఇప్పుడు ఇందులోకే రుచికి సరిపడా ఉప్పు, అర టేబుల్ స్పూన్ పసుపు, అలాగే ఒక టీ స్పూన్ దాకా కారాన్ని యాడ్ చేసుకోండి. ఇందులోకే ఒక ఏడెనిమిది దాకా కచ్చపచ్చగా దంచుకున్న వెల్లుల్లి రెబ్బలను కూడా యాడ్ చేసుకోండి. ఇలా లాస్ట్లో వీటన్నిటిని యాడ్ చేసుకొని కొద్దిగా ఆయిల్ బయటకు వచ్చేంత వరకు ఒక రెండు నిమిషాలు ఇలా అన్నిటినీ కలిపేసుకోండి. ఇలా ఉప్పు, పసుపు, కారం ముక్కలకి బాగా పట్టేలాగా ఇలా కలుపుకోండి. ఇలా రెండు నిమిషాలు కలిపేశాక మంటని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఒక రెండు నిమిషాల దాకా అలా వదిలేసేయండి పెనం మీదే. ఇక్కడ నేను ఒక రెండు నిమిషాలు వదిలేసానండి ప్యాన్లోనే, మంటని లో ఫ్లేమ్లోనే పెట్టి వదిలేసాను. ఇదిగోండి మనకి ఇక్కడ ఇంకా కొద్దిగా బాగా డ్రై ఫ్రై అయిపోయినాయి మనకి బెండకాయ ముక్కలు అనేవి. అంతేనండి, స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ బెండకాయ ముక్కల్ని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుంటున్నాను. ఈజీగా సింపుల్గా ఇలా పొడి పొడిలాడుతూ రావాలంటే ఈ చిన్న టిప్పు పాటించండి, అంతే చాలు. అలాగే ఏ మసాలాలు కూడా వేసుకొని అవసరం లేదు. మనకి ఇక్కడ బెండకాయ ఫ్రై అనేది చాలా టేస్టీగా, ఈజీగా, అలాగే సింపుల్గా తొందరగా కూడా చేసేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.